Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కార్తీక్ వాళ్ళు టిఫిన్ చేసి తిరిగి ఇంటికి వచ్చేసరికి శ్రీధర్ కావేరి ఇద్దరు కూడా కాంచన వాళ్ళ ఇంటికి వచ్చి కాంచనని శ్రీధర్ చాలా హేళన చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలోనే కావేరి ముందు మనం వచ్చిన పని చూద్దామా అని అంటే నువ్వే చెప్పు అని అంటాడు శ్రీధర్. ఇక వెంటనే తను తీసుకొచ్చిన డబ్బుల బ్యాగ్ తీసుకువెళ్ళి కాంచన ముందు పెడుతుంది. ఏంటిది అని అడిగితే అప్పుడే శ్రీధర్ కార్తీక్ బిజినెస్ పెట్టుకోవడానికి సంబంధించి ఇందులో కొన్ని డబ్బులున్నాయి, కావాలంటే ఇంకా నా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం ఇస్తాను, కానీ దానికి రెండు షరతులు ఉన్నాయి. ఆ రెండు షరతులకి మీరు ఒప్పుకోవాలి. నా కొడుకు నా భార్య నాకు చేసిన అవమానానికి నన్ను క్షమాపణ అడగాలి. రెండోది నేను మీతో ఉండడానికి ఒప్పుకోవాలి. అలా అయితే నా దగ్గర ఉన్న డబ్బులు మొత్తం తీసుకొచ్చి కార్తీక్ బిజినెస్ పెట్టడానికి ఇస్తానని చెప్తాడు శ్రీధర్. దాంతో కాంచన అందరికీ కూడా చాలా కోపం అయితే వస్తుంది. అప్పుడే కార్తీక్ గట్టిగా నవ్వి, నువ్వు అనుకున్నది ఎప్పటికీ జరగదు మాస్టారు. నువ్వు అనుకున్నవన్నీ సాధించడానికి ఇది ఒక అవకాశంగా ఉపయోగించుకుందాం అనుకుంటున్నావేమో, అది ఈ జన్మలో జరగదు. ఏంటన్నావు నువ్వు? జరిగిందంతా మేము మర్చిపోయి మేము నిన్ను క్షమాపణ అడగాల, నిన్ను మాతో ఉండడానికి ఒప్పుకోవాలా అంటే నువ్వు చేసిన మోసాన్ని మేము సమర్థించినట్టే అవుతుంది కదా. అలాంటివన్నీ మా వ్యక్తిత్వాలేంటో తెలిసినా మాతో కుదురుతాయని నువ్వెలా అనుకుంటున్నావు అని కార్తీక్ అడిగితే, ఇందాకే చెప్పాను కదరా, నీకు ఆస్తులన్నీ వదిలేసి రోడ్డు మీదకి వచ్చినా కూడా నీకు ఇంకా పొగరు తగ్గలేదు అని అంటే, ఇంకొక మాట కూడా నువ్వు మాట్లాడడానికి వీల్లేదు అని కార్తీక్ చెప్తూ కావేరిని చూస్తూ, ముందు ఆ డబ్బుల బ్యాగ్ని మీ ఆయన్ని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్తాడు కార్తీక్. అప్పుడే అది కాదు కార్తీక్, నా మాట ఒకసారి విను అని కావేరి చెప్పబోతూ ఉంటే, ఇక మీరేం చెప్పవసరం లేదు, దయచేసి మీరు వెళ్ళిపోండి అని చెప్తే, అప్పుడే కావేరి శ్రీధర్తో చేసిన రచ్చ చాలు, ఇక పదండి అని చెప్పి ఆ తనని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాంచన చాలా కోపంగా, చూడు కార్తీక్, ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్న అందరికీ సమాధానం చెప్పాలంటే అనుకున్నది సాధించి తీరాలి. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మీ తాతయ్యతో చేసిన ఛాలెంజ్లో గెలవాలి నాన్న, ఆ దిశగా అడుగులు వెయ్యు అని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో రాత్రి అవుతుంది. తలో దిక్కున కూర్చొని జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే దీప దగ్గరికి అనసూయ వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి దీప, ఈ సమస్యను ఎలా గట్టెక్కించాలి అని ఆలోచిస్తున్నావా అని అడిగితే, అవునత్తయ్య, రేపటి నుంచి కొత్త జీవితం కార్తీక్ బాబు ఎలా మొదలు పెడతారు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాను అని అంటే, అయితే ఈ పరిస్థితుల్లో పనికొచ్చే నా దగ్గర ఒక సలహా ఉంది, చెప్పనా అని అడిగితే ఏంటో చెప్పత్తయ్యా అని అడుగుతుంది దీప. ఊర్లో మన ఇల్లుంది కదా, అది నీ పేరు మీదే ఉంది కదా, దాన్ని తాకట్టు పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి కార్తీక్ ఇవ్వు. ఆ తర్వాత అది మీ నాన్నగారు సంపాదించిన ఆస్తి కాబట్టి ఆ ఇంటిని కార్తీక్ బాబు మళ్ళీ ఎదిగిన తర్వాత అప్పుడు విడిపించుకోవచ్చు అని చెప్తుంది. దీపక్ కూడా ఆ సలహా బాగా నచ్చుతుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టే అత్తయ్య, అయితే నువ్వు రేపే వెళ్ళి ఆ ఇంటిని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొనిరా అని చెప్తుంది. సరే అని చెప్పి ఇక తర్వాత రోజు ఉదయాన్నే అనసూయ ముత్యాలమ్మ గూడెం వెళ్ళి అక్కడ ఉన్న ఊరు పెద్దలతో మాట్లాడి ఇంటినైతే తాకట్టు పెట్టి 5 లక్షలు తీసుకొచ్చి దీపకిస్తుంది. ఇక ఆ డబ్బులు తీసుకొని కార్తీక్ దగ్గరకు వస్తుంది దీప. ఇంతలోనే కాంచన అనసూయ కూడా అక్కడికి వస్తారు. ఏంటి దీప, ఎందుకంత సంతోషంగా కనిపిస్తున్నావు, ఏంటి విషయం అని కార్తీక్ అడిగితే దీప చేతిలో ఉన్న డబ్బులు తీసి కార్తీక్ ఇస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కార్తీక్ కాంచన. ఏంటి ఈ డబ్బులు, ఇన్ని డబ్బులు ఎలా వచ్చాయి, ఎక్కడి నుంచి తెచ్చావు, ఏమైంది దీప అని కార్తీక్ అడిగితే కంగారు పడాల్సింది ఏమీ లేదు బాబు, ఎవరి దగ్గర అప్పు చేసి తీసుకురాలేదు, ఊర్లో ఉన్న ఇంటిని తాకట్టు పెట్టి డబ్బులు తెమ్మని అత్తయ్యకి చెప్పాను, ఇదిగో తీసుకొచ్చింది. ఈ డబ్బులతో ఇప్పుడు మీరు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటే ఈ డబ్బులు మీకు బాగా ఉపయోగపడతాయనే తెప్పించాను, తీసుకోండి అని కార్తీక్ ఇస్తే ఇక కార్తీక్కి చాలా కోపం వస్తుంది. అసలు నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? ఒక్క మాట కనీసం నాతో చెప్పకుండా ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకుంటావు దీపా? అయినా నేను విసిరిన సవాల్ మర్చిపోయావా? నా అంతటా నేనుగా డబ్బులు సంపాదించి రెస్టారెంట్ పెడతానని చెప్పాను, ఇలా నీ సహాయం తీసుకొని కాదు అని అంటే అప్పుడే దీప, నాకు ఒక విషయం చెప్పండి, మీరు నేను ఒకటి కాదా? మీరు వేరు నేను వేరు అయితే నా కోసం మీరెందుకు నడి రోడ్డు మీద నిల్చున్నారు? మీరు ఆ రోజు ఏమన్నారు? నా భార్య నాతో ఉంది, నా భార్యతో కలిసి నేను యుద్ధానికి వెళ్తున్నాను, ఖచ్చితంగా అనుకున్న సవాల్లో గెలిచే తీరతానని చెప్పారు కదా. మరి అలాంటప్పుడు ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఈ డబ్బులు వాడితే తప్పేంటి? అయినా ఇవేమీ ఆ ఇల్లు అమ్మి తీసుకొచ్చిన డబ్బులు కాదు, తాకట్టు పెట్టి తెచ్చినవి. మీరు మళ్ళీ ఎదిగిన తర్వాత అనుకున్నది సాధించిన తర్వాత ఆ రెస్టారెంట్ పెట్టాక అప్పుడు ఆ ఇంటిని విడిపించేస్తే సరిపోతుందన్న ఉద్దేశంతోనే ఈ డబ్బులు నేను తీసుకొచ్చాను. అలాంటప్పుడు మీరు ఈ డబ్బులతో ఒక మెట్టు ఎక్కడానికి ఉపయోగపడతాయని తెచ్చాను తప్ప మిమ్మల్ని తక్కువ చేయాలని కాదు. నా మాట వినండి కార్తీక్ బాబు అని దీప చెప్తే ఇంతలోనే కాంచన కూడా దీప చెప్పింది నిజమేరా, ఈ విషయంలో నువ్వేం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆ డబ్బులతో ఏం చేయాలో ఆలోచించు అని చెప్తే సరే అని చెప్పి ఆ డబ్బులు తీసుకొని ఇంటి ఓనర్కి ఇవ్వాల్సిన అడ్వాన్సు అలాగే 2 నెలల అద్దె ముందుగానే ఇచ్చేసి మిగతా డబ్బులు పెట్టి ఉదయం టిఫిన్ అలాగే ఈవినింగ్ స్నాక్స్ కూడా పెట్టేలాగా ఒక ఫుడ్ ట్రక్నైతే ప్లాన్ చేస్తారు కార్తీక్ దీప. ఇక దీప వంటలు చేసి పెడుతుంటే అందరికీ కూడా వాటి టేస్ట్ బాగా నచ్చడం వలన రోజు రోజుకి కస్టమర్స్ అనేది పెరగడంతో కొద్ది రోజుల్లోనే బాగానే ఆ డబ్బులు సంపాదిస్తారు Deepa Karthik. Thanks for watching.